ఈ రోజు మాకు మా రుణ విధి మీకు మా జిల్లా గౌరవించే మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాపి పది లక్షల ఎనభై వేల నాలుగు మంది పదకొండు రోజు రాహుల్ గాంధీ గారు పన్నెండు నెలలు వచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అతను ఎవరు కూడా నమ్మలే గతంలో లక్ష రుణమాఫీ చేస్తానని ఆరు ఏడు పద్ధతులు వాయిదాలు చేస్తే అది బ్యాంక్ వడ్డీకే జరిపోయింది కానీ ఇలా ప్రతి ఒక్క రైతు రెండు రూపాయలు మూడు రూపాయలు బయట వడ్డీ తెచ్చుకొని రుణమాఫీ చేసినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంకా కూడా రాబో కాలంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం